హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీరు చూసేది one more customer review from Orissa. తన పేరు వచ్చేసి Sanjukta. తను నాకు చాలా regular Customer అండి. త్రీ ఇయర్స్ నుంచి డాలియా బల్బ్స్, బంతి, చామంతులు, బాల్సమ్, కాస్మస్ నా దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ తీసుకుంటూ ఉంటారు. ఎక్కడ హైదరాబాద్, ఎక్కడ ఒరిస్సా, చిన్న చిన్న సాప్లింగ్స్ ఒరిస్సాకు పంపిస్తే ఎంత బాగా ఇప్పుడు పువ్వులు పూస్తున్నాయో చూడండి. తన హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకున్నారు. ఒక ఒరిస్సానే కాదండి, ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్కి మా గార్డెన్ నుంచి అయితే ప్లాంట్స్ వెళ్ళాయి. డైలీ వెళ్తూనే ఉంటాయి. మీలో ఎవరికైనా కూడా సాప్లింగ్స్ కానీ ఫ్లవర్ బల్బ్స్, ఫ్లవర్ ప్లాంట్స్ కావాలి అన్న మా దగ్గర సేల్కున్నాయి. చిన్న చిన్న సాప్లింగ్స్ని తను ఎలా బుట్ట చామంతుల్లా తయారు చేసుకున్నారో చూడండి. తన ఓపికకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎన్ని మొక్కలు పెట్టుకున్నారో, చాలా బాగా పెంచుకుంటున్నారు. బంతులు అయితే నేను చిన్న చిన్న సాప్లింగ్స్ పంపించాను. అవి అసలు సెట్ అవుతాయా లేదా అనుకున్నాను, చాలా బాగా సెట్ అయ్యాయి. తను ఎవ్రీ ఇయర్ టూ త్రీ అయినా బల్క్ ఆర్డర్స్ పెడుతూ ఉంటారు. మొన్ననే నేను మళ్ళీ థర్డ్ టైం చామంతులు, బంతులు సాప్లింగ్స్ పంపించాను. మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేసి తనకి అన్ని వెరైటీ రోజెస్ కావాలి అంట. మొత్తం రోజ్ ప్లాంట్స్ ఆర్డర్ పెడతానని చెప్పి ఈరోజే అన్నారు. Sanjukta గారు చాలా చాలా thanks అండి. ఎవ్రీ ఇయర్ ఎన్నో బల్క్ ఆర్డర్స్ ఇస్తున్నారు మీరు. Thank you so much. అలాగే చాలా మొక్కల్ని పెంచాలి, మరింత పెద్దగా మీ గార్డెన్ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Happy gardening. మీలో ఎవరికైనా సాప్లింగ్స్ కానీ ప్లాంట్స్ కానీ కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, డీటెయిల్స్ చెప్తాము.